Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనం వీడియోలోని ఎనభై రూపాయలకే గోల్డ్ కొనమన్నది సాధ్యమేనా? ఎస్ అంటే సాధ్యమే. నేను అలాగే కొంటున్నాను. అది ఎలాగా ఏంటి అన్నదైతే చూసేద్దాం. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. బాగా కోల్డ్గా ఉండి వాయిస్ అయితే అంత బాగాలేదు, ఏమనుకోకండి. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనము గోల్డ్ అనేది రెండు రకాలుగా అయితే కొనుక్కోవచ్చు. అది ఎలాగా అంటే కనుక డిజిటల్గా కొనుక్కోవచ్చు, ఫిజికల్గా కొనుక్కోవచ్చు. డిజిటల్గా అంటే ఏంటి అంటే మన దగ్గర అది ఉండదు, కానీ మనకి ఆన్లైన్లోని బాండ్స్ రూపంలోని మన దగ్గర ఉంటుంది. డిజిటల్ గోల్డ్ అంటే అది. ఫిజికల్ గోల్డ్ అంటే మనం కాయిన్స్ రూపంలోని లేదా బిస్కెట్ రూపంలో కానీ ఆర్నమెంట్స్ రూపంలో కానీ మనం కొనుక్కొని మన దగ్గర పెట్టుకుంటాం, దాన్ని ఫిజికల్ గోల్డ్ అంటారు. ఇప్పుడు ఫిజికల్ గోల్డ్ రూపంలో కొనుక్కోవచ్చు లేదా డిజిటల్ రూపంలో కొనుక్కోవచ్చు గోల్డ్ అన్నది. డిజిటల్గా కొనుక్కోవడం కూడా మనము రెండు విధాలుగా కొనుక్కోవచ్చు. అది ఎట్లా అంటే కనుక యూపీఐ యాప్స్ ద్వారా కొనుక్కోవచ్చు, లేదంటే కనుక మనం అజియో అని చెప్పేసి అలాంటి సైట్స్ ఉంటాయి, దాని ద్వారా కూడా కొనుక్కోవచ్చు. యూపీఐ యాప్స్ ద్వారా కొనుక్కున్నప్పుడు మనకి పది రూపాయల కాంచి మనం గోల్డ్ అనేది కొనుక్కోవడం కుదురుతుంది ఇక్కడ. అదే మనము ఏ అజియో లాంటి అమెజాన్ లాంటి సైట్స్లో కనుక మనం కొనుక్కున్నట్టయితే కనుక మనము అక్కడ అర గ్రామ్ స్టార్టింగ్ అర గ్రామ్ కాంచి కొనుక్కోవాల్సి ఉంటుంది. కాబట్టి మనకి ఏంటంటే ఫైవ్ థౌజండ్ ఎబోనే మనం పట్టుకోవాలి. ఇక్కడ మనకి పది రూపాయలకి అలా కొనుక్కోవడం అనేది పాసిబిలిటీ అయితే లేదు. యూపీఐ యాప్స్లో అయితే పాసిబిలిటీ అయితే ఉంది. ఇంకొకటి ఎలా కొనుక్కోవచ్చు అంటే కనుక ఈటీఎఫ్స్ రూపంలో మనము గోల్డ్ అనేది కొనుక్కోవచ్చు. ఇదేంటంటే కనుక మనకి మ్యూచువల్ ఫండ్స్, షేర్స్ లాగా ఇది పనిచేస్తుంది. ఇందులో మనము గోల్డ్ కొనుక్కోవాలి అనుకుంటే కనుక మనము ఇక్కడ ఎనభై రూపాయల కాంచి గోల్డ్ అనేది కొనుక్కోవచ్చు. ఇంకా మనము యూపీఐ యాప్స్ ద్వారా మనం గోల్డ్ కొనుక్కోవచ్చు అనుకున్నాం కదా, అట్లాగే నేనైతే టూ ఇయర్స్ బ్యాక్ అట్లాగే కొనుక్కునేదాన్ని. ఒక మన దగ్గర ఉన్నప్పుడు అకౌంట్లో ఉన్నప్పుడు ఒక యాభై రూపాయలతోని అలా నలభై రూపాయలతో పది రూపాయలతో అట్లా కొనుక్కుంటూ ఉండేదాన్ని. అట్లాగా కొన్న తర్వాత మనం ఏంటంటే ఒక గ్రామ్ గోల్డ్ మనకి ఎంత అవుతుందో అంత మనీ అయితే మనకు అవుతుంది అందులో. అప్పుడు మనకి ఒక గ్రామ్ అయిపోయింది కదా, సరే డెలివరీ తీసుకుందామని అయితే నేను ట్రై చేశాను. ట్రై చేస్తే వాడేం చేశాడంటే ఒక గ్రామ్ గోల్డ్కి నాకు విత్ మనం కొనుక్కున్నప్పుడు పది రూపాయలతో కొన్నా, ఇరవై రూపాయలతో కొన్నా, ముప్పై రూపాయలతో కొన్నా విత్ జిఎస్టీ అన్నది మనం కొంటాం, విత్ జిఎస్టీ కొంటాం. తర్వాత వీడేంటంటే మళ్ళీ మనకి ఒక గ్రామ్ అయినా లేదా రెండు గ్రాములైనా అర గ్రామ్ అయినా మళ్ళీ మళ్ళీ డెలివరీ తీసుకునేటప్పుడు డెలివరీ ఛార్జెస్ అయితే వేస్తున్నాడు. నాకు నేను టూ ఇయర్స్ బ్యాక్ అయితే కొనేదాన్ని కదా, అలాగా కొన్నప్పుడు డెలివరీ తీసుకుందామని చెప్పేసి ట్రై చేశాను. చేస్తే వాడు ఒక గ్రామ్కి ఫైవ్ హండ్రెడ్ డెలివరీ ఛార్జెస్ అని చెప్పేసి అయితే ఉంది. అదే టూ గ్రామ్స్ అయితే ఈ డెలివరీ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో అవి ఇంకా పెరుగుతున్నాయి. సో అది చూసుకున్నాను. నాకు డెలివరీ ఛార్జెస్ అన్నది నాకు అంత ఇదిగా అనిపించలేదు. సో అందుకనే నేను ఇంకా అప్పుడు డెలివరీ తీసుకోవడం అనేది ఆగిపోయాను, డ్రాప్ అయిపోయాను. ఇలాగా మనము గోల్డ్ యూపీఐ యాప్స్ ద్వారా మన దగ్గర కొద్ది కొద్దిగా ఉన్నప్పుడు కొనుక్కున్నప్పుడు ఇందులో ఉన్న డిసడ్వాంటేజ్ అంటే ఏంటంటే కనుక నాకు నాకు అనిపించింది డెలివరీ ఛార్జెస్ కొద్దిగా ఎక్కువగా పడుతున్నాయి అని చెప్పి అనిపించింది. ఇంకా ఈటీఎఫ్స్ అన్నాను కదా, ఈ ఈటీఎఫ్స్ అంటే ఏంటంటే కనుక మనము ఇందులోని ఎలా ఇన్వెస్ట్ చేసుకోవాలంటే కనుక మనకి ఒక డిమాట్ అకౌంట్ అనేది ఉండాలి. మనము బ్యాంక్ వెళ్ళి డిమాట్ అకౌంట్ తీసుకున్నప్పుడు మనకి వాళ్ళు ఒక యాప్ ఇస్తారు. ఆ యాప్ ద్వారా దీనిలో మనము మనీ అనేది ఇన్వెస్ట్ చేసుకుంటాం. మనం యూపీఐ యాప్స్ ఎలా వాడుతున్నాం అంతకన్నా ఈజీగానే ఈ యాప్ అనేది వాడుకోవచ్చు. ఇందులోని మనము పెట్టిన అమౌంట్కి ఎటువంటి రిస్క్ అనేది ఉండదు. ఎందుకంటే ఇది ఇది ఈటీఎఫ్ అనేది మ్యూచువల్ ఫండ్ క్యారెక్టరిస్టిక్స్ ఉంటుంది కాబట్టి మనకి ఇందులో పెద్దగా రిస్క్ అనేది ఉండదు. సో మనము ఈ ఈటీఎఫ్స్లో ఇన్వెస్ట్ చేసుకోవడం చేసుకోవాలి అనుకుంటే కనుక ఒక్క ఈటీఎఫ్ మనకి ఎయిటీ రూపీస్కి కొనుక్కోవచ్చు. అంటే గోల్డ్ బీస్ గోల్డ్ బీస్ అని, తర్వాత ఎస్ఈటిఎఫ్ గోల్డ్ అని, ఇది గోల్డ్ అనమాట. గోల్డ్ బీస్, తర్వాత హెచ్డిఎఫ్సి గోల్డ్ అని, అట్లాగా చాలా రకాలైన గోల్డ్స్ ఉంటాయి. అది మనం వచ్చేసి ఒక యూనిట్ మనము ఎనభై మూడు రూపాయలకి, ఎనభై నాలుగు రూపాయలకి, ఎనభై ఐదు రూపాయలకి కూడా కొనవచ్చు. మనకి ఏంటంటే మనము అసలు వేలు అలా పట్టుకొని మనం గోల్డ్ కొనలేము అనుకున్నప్పుడు ఇలాంటి దాంట్లో మనం గోల్డ్ కొనడం అనేది ఉత్తమమైన పని. ఇందులో ఏంటంటే మనము ఒకటి మ ఒక యూనిట్ మనకి వచ్చేసి మనకి ఎనభై నాలుగు రూపాయలకి, ఎనభై ఐదు రూపాయలకి వస్తున్నప్పుడు మనము ఎప్పుడైనా సరే మన చేతిలో వంద రూపాయలు అట్లాగా మన అకౌంట్లో ఉన్నప్పుడు మనము ఎట్లాగా ఒక సరదాగా ఒకసారి ఒక నెలకి ఒకటో రెండో కొని అలాగా పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనకి గోల్డ్ రేట్ ఏదైతే పెరుగుతుందో ఆ రేట్తో పాటు ఇది కూడా పెరుగుతూనే ఉంటుంది. గోల్డ్ రేట్ ఎలా పెరిగితే ఈ ఈటీఎఫ్ రే ఈటీఎఫ్లో మనం గోల్డ్ బీస్లో కొన్నది కూడా అలాగే రేట్ అనేది పెరుగుతుంది. మనము ఏదైతే అనవసరమైన ఖర్చులు పెడతామో ఆ ఖర్చుల్ని కూడా తగ్గించుకొని మనం నెలలో ఒక నాలుగైదు ఈటీఎఫ్స్ అయినా తీసుకోవడానికి ట్రై చేయొచ్చు. మనకేంటంటే గోల్డ్ లాంగ్ టర్మ్గా మనం ఎవరైనా సరే కొని పక్కన పెట్టుకుంటున్నట్టయితే కనుక, ఫిజికల్గా మనం ఏంటంటే కాయిన్స్ అవి కొని పక్కన పెట్టుకుంటే కనుక ఈ ఈటీఎఫ్స్ని మనము ఎంచుకోవచ్చు. ఇందులో ఏంటంటే కనుక మనము ఒక గోల్డ్ని డెలివరీ చేసుకోవడం అనేది కుదరదు. మనకి ఎప్పుడైతే అవసరం అవుతుందో అప్పుడు మనము దాన్ని సేల్ చేసుకొని మన అమౌంట్ అనేది తీసుకోవడం కుదురుతుంది.
ఇందులో మనకి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే కనుక మనం ఫిజికల్గా గోల్డ్ కొని పక్కన పెడుతున్నాము, మనకి ఏదైనా అవసరం అవుతుంది, అప్పుడు మనం బ్యాంక్లో తాకట్టు పెట్టుకుంటే మనకి ఏంటంటే ఒక గ్రామ్కి ఐదు వేల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి గ్రామ్ పదివేలు వరకు ఉన్నా కూడా మనకి ఐదు వేలే ఇస్తున్నారు. అదే కనుక మనము ఈ ఈ ఈటీఎఫ్స్లోని గోల్డ్ కనుక కొన్నట్టయితే మనకి మనం ఏంటంటే మనకి ఎప్పుడైనా అవసరమైంది అనుకోండి, దీన్ని సేల్ చేసేసి అమౌంట్ అయితే తీసుకోవచ్చు. మళ్ళీ మనకి ఇంకా బ్యాంక్లో వడ్డీ కట్టే బాధ అలాంటివి లేకుండా ఇలా తీసుకోవచ్చు. అంటే నాకు ఏంటంటే ఫిజికల్ గోల్డ్ కొనద్దు అని నా ఉద్దేశం అయితే కాదు. ఏంటంటే మనకి ఎప్పుడైనా సరే మనము వేలు పట్టుకొని కొనలేని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఈ ఈటీఎఫ్స్లో ఇన్వెస్ట్ చేసుకోవడం అనేది బెస్ట్ అని చెప్పేసి నా ఉద్దేశం. ఫస్ట్ సపోజ్ ఏంటంటే లేడీస్ ఉంటారు, వాళ్ళు పండగ కానీ లేదంటే ఏదింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు ఏదైనా మంచి చీర కొనుక్కున్నారు, అలాంటి చీర నా దగ్గర లేదనో కొంటారు చీర. అప్పుడు వాళ్ళు ఎంత పెట్టుకుంటారు చీర? మినిమము ఏంటంటే మనకి మంచిగా శారీ కావాలి అనుకుంటే కనుక టూ థౌజండ్ ఎబోనే ఉంది. టూ త్రీ థౌజండ్ దాని మీద శారీ మీద ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు మనము ఏ చీరే కొనుక్కుంటున్నాము, కానీ కొద్దిగా కొనుక్కునే చీరలో ఒక వెయ్యి రూపాయలు ఐదు వందల రూపాయలు తగ్గించుకొని అవి ఏదైతే ఉన్నాయో అవి తెచ్చుకొని ఇలాగ ఈటీఎఫ్లో గోల్డ్ కొనుక్కున్నారనుకోండి, మీకు మీరు కట్టుకున్న తర్వాత ఆ శారీ మీద ఇంట్రెస్ట్ పోద్ది ఒక సంవత్సరానికి అట్లాగా, మళ్ళీ ఆ మోడల్ మారిపోద్ది, కట్టుకోవాలని కూడా మనకు అనిపించదు. అదే కనుక మనం ఈ గోల్డ్ అలా కొనేసి అలా పక్కన పెట్టామనుకోండి, దాని రేటు పెరుగుతూ ఉంటుంది. ఓ మనము ఈ పండక్కి ఇలా కొనుక్కున్నామన్న ఒక మెమొరీ కూడా ఉంటుంది మనకి. ఇంకొక చిన్న విషయం ఏంటంటే కనుక ఇందులోని మనం డిమాట్ అకౌంట్ తీసుకొని ఇన్వెస్ట్ చేసుకోవడం స్టార్ట్ చేయాలని చెప్పాను కదా. ఇలాగా డిమాట్ అకౌంట్ అనేది బ్యాంక్లో మాత్రమే తీసుకోండి. అలా కాకుండా థర్డ్ పార్టీ యాప్స్ అనేవి తీసుకొని ఇన్వెస్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదని నా ఉద్దేశం. ఎందుకంటే మనము స్టార్టింగ్ మనకేమి తెలియదు కాబట్టి, సో మనం చేసే ఏదైతే ఇన్వెస్ట్మెంట్ ఉందో అదంతా కూడా మనము సేఫ్గా చేసుకున్నట్టు అవుతుంది. అయితే ఇలాగైతే ట్రై చేయండి. థర్డ్ పార్టీ యాప్స్ని ఎప్పుడు కూడా యూజ్ చేసి ఇన్వెస్ట్మెంట్స్ అనేవి చేయొద్దు. ఇదండి నేను ఎనభై రూపాయలకి గోల్డ్ అనేది ఎలా కొంటున్నాను, కొనడం అన్నది సాధ్యమా కాదా అన్న విషయం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.